Eagle media ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. ఈరోజు మన ముందు పూజ్య గురువులైనటువంటి ఆనంద తీర్థాచార్యులు వారు ఉన్నారు. వారిని దాస సాహిత్య ప్రాజెక్ట్ వైశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శుభమస్తు అమ్మ.
గురువుగారు, భాగవత సప్తాహము మీరు తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ తరపున ప్రతి సంవత్సరము నైమిషారణ్యంలో జరపడానికి కారణం ఏంటి గురువుగారు? దీని వైశిష్టత ఏంటి గురువుగారు?
చాలా బాగా అడిగావు. నైమిషారణ్యమనే ఇది ఒక క్షేత్రం. మన కర్మభూమి భారతావనిలో టాప్ మోస్ట్ స్వయం వ్యక్త స్థలాలు ఎనిమిది అంటారు. ఆద్యం విమానం రంగసంజ్ఞకం శ్రీముష్ణం వెంకటాద్రించ సాలగ్రామంచ నైమషం తోతాద్రిం పుష్కరంచైవ నరనారాయణాశ్రమం అష్టౌ మే మూర్తయస్సంతి స్వయం వ్యక్తా మహీతలే. శ్రీరంగ క్షేత్రము, శ్రీముష్ణ క్షేత్రము, తోతాద్రి క్షేత్రము, వెంకటాద్రి తిరుపతి, నైమిషారణ్యము, ఈ విధంగా క్షేత్రాలు ఎనిమిది క్షేత్రాలు ఉంది. అందులో ఇది ఒకటి నైమిషం. ఈ నైమిషారణ్య క్షేత్రము బ్రహ్మ యొక్క, విష్ణువు యొక్క ఒక విశేషమైన అనుగ్రహముచే నిర్మింపబడిన క్షేత్రం ఇది. కలియుగం వస్తుంది. కలియుగములో ఆ కలి బాధను తట్టుకోలేమని ఋషిమునులందరూ కూడా బ్రహ్మను ప్రార్థించగా ఆ వారు విష్ణువును ప్రార్థించారు. ఎక్కడుంటే కలి మా దగ్గరికి రాడు, అలాంటి స్థలంలో మేముండి తపస్సు యజ్ఞములు చేస్తాము, జ్ఞాన ప్రవచనము ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తామనేటప్పటికి విష్ణు ఒక చక్రం పంపిస్తాడు. అది పైనుంచి వచ్చి ఇక్కడ పడి ఒక సర్కిల్ తిరిగింది. ఆ మధ్య క్షేత్రమే నైమిషారణ్యము అని చెప్పేసి అంటారు. అక్కడ మీరు యథేచ్ఛగా ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా చక్కగా ఫలితం వస్తుంది అని చెప్పిన తర్వాత మొదలుపెట్టి జ్ఞానయజ్ఞాన్ని మొదలుపెట్టారు. అంటే అష్టాదశ పురాణములు, మహాభారతము యొక్క ప్రవచనం ఇక్కడ జరిగింది. బదరీ క్షేత్రములో వ్యాస భగవాన్ వారు తమ యొక్క ఆ బదరీ నాథ ఆశ్ వ్యాసాశ్రమంలో రాసినప్పటికీ వాటిని ఇక్కడ ప్రవచన రూపంగా ఇక్కడికి మొదలుపెట్టారు. వేదవ్యాస మహర్షి ఇక్కడ కూర్చొని శిష్యులకు బోధించారు. తర్వాత సూత మహ శౌనకాది మహర్షులని లక్షల సంఖ్యలో ఎనభై ఎనిమిది వేల సంఖ్యలో ఆ ఋషి శిష్యులతో పాటు వారు ఇక్కడ ప్రతినిత్యము కూడా బ్రాహ్మీ ముహూర్తం నుంచి కార్యక్రమాలు జరిపేవారు.
అప్పుడప్పుడు సూతాచార్యులు అనే పురాణ ఆచార్యులు వచ్చేవారు. వారు వచ్చినప్పుడంతా ఒక్కొక్క పురాణాన్ని గురించి చెప్పేవారు. అలాగా భాగవత పురాణము కూడా చెప్పారు. అష్టాదశ పురాణాల్లో పురాణ రాజము అని చెప్పేసి మొకటప్రాయమైనటువంటిది భాగవతం. అందుకే అప్పటి నుంచి సుమారు ఐదు వేల పైబడిన సంవత్సరముల నుంచి ఈనాటి వరకు ఏదో ఒక నైమిషారణ్యంలో ఏదో ఒక మూలకు భాగవత ప్రవచనం జరుగుతూనే ఉంటుంది, వితౌట్ బ్రేక్. ఇక్కడ భాగవతం జీవనంలో ఒక్కసారి వింటే చాలు, వారికి ఇక వేరే ఏం ఆశలొద్దు. అంత మంచి క్షేత్రం ఇది. ఇక్కడ యజ్ఞం చేసినా, దానం చేసినా, తపస్సు చేసినా వన్ is to four. అలాంటి పుణ్య పుణ్యప్రదమైనటువంటి ఈ నైమిష క్షేత్రములో భాగవతం అనేది ఎన్నిసార్లు భగవంతుడు చేయడానికి అవకాశం ఇస్తే అన్నిసార్లు చేయాలా. అన్నిసార్లు వేరే వేరే భక్తులందరూ కూడా వస్తారు, వారు కూడా ఇక్కడొచ్చి విని వారు తరిస్తారు అని తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆశయం. వారి ఆశయానుసారంగా మేము ఇప్పటికీ ఇది పదహైదవ సంవత్సరము ఈ విశ్వశాంతికి కావలసిన యాగములు అలాగే భాగవత ప్రవచనము జరుగు జరుపుతూ ఉన్నాం.
ఆహా.
అది మార్గ మాసానాం మార్గశీర్షోహం అని కృష్ణుడు చెప్పిన ప్రకారంగా మార్గశిర మాసంలో జరుపుట ఒక ఆనవాయితీగా వచ్చింది.
అయితే గురువుగారు, ప్రతి మార్గశిర మాసంలోనూ మీరు నైమిషారణ్యంలో జరుపుతున్నారా గురుగారు?
నైమిషారణ్యంలో ఇలాంటి జ్ఞానయజ్ఞం మీన్స్ భాగవతాది గ్రంథముల ప్రవచనం, తర్వాత శాంతి యాగములు, సంకీర్తన. సంకీర్తనము కలియుగములో ఒక గొప్ప యజ్ఞం. ఇదొక సంకీ ఇదొక యజ్ఞము, ఆ హోమం ఒక యజ్ఞము, ప్రవచనం ఒక యజ్ఞం. ఇలాగా మూడు యజ్ఞములు త్రివేణి సంగమం వలె నైమిషారణ్యములో ప్రతి సంవత్సరం జరుగుతూ వస్తుంది. వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇది చాలా నిర్విఘ్నంగా సాగుతుంది.
గురువుగారు, దాస సాహిత్య ప్రాజెక్టులో ఉన్న సంకీర్తనలన్నీ కూడా కన్నడ భాషలోనే ఉన్నవి. కన్నడేతరులందరూ కూడా ఈ సంకీర్తనలు నేర్చుకోవడానికి ఎంతో ఆసక్తి చూపుతున్నారు. దీని యొక్క విశేషం తెలుపగలరు?
సంతోషమమ్మ. కన్నడ భాష కన్నడ అయితే సంగీతము నేర్చుకున్న వారికి భాషతో పని లేదు. సంగీతం వచ్చిందంటే ఏ భాషలో ఉన్నా కూడా వాళ్ళు చక్కగా పాడగలుగుతారు. కాకపోతే సంగీతం నేర్చుకోకుండా సాధారణ మంది కూడా దాస సాహిత్య సంకీర్తనలు, దాస సాహిత్య స్థాపించిన భజనా మండలిలో చాలామంది ఉన్నారు పాడేవాడు. వాళ్ళు ఎలాగ పాడుతున్నారు అంటే భక్తితో అంతే. అదేమో ఆ పురంధరదాసుల ద మిగతా దాసవర్యుల సంకీర్తన అనేటప్పటికీ ఏదో ఒక వారిలో ఒక రోమాంచం అవుతుంది.
అది నేర్చుకోవాలని ఒక తహతహలాడుతున్నారు. మేము స్థాపించిన భజనామండలంతా తిరుగుతూ వస్తుంటే నిజంగా కన్నడ భాష రాదు, తెలుగువారు ఎంత చక్కగా పాడతారు. నేను చాలాసార్లు నేను వారు పాడింది విన్నా. వంద మందిలో ఒక నలభై శాతము అద్భుతంగా పాడతారు, చాలా బాగా పాడతారు. మిగతా వాళ్ళు పర్వాలా సుమారుగా పాడతారు. ఒక పది శాతం వాళ్ళు కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్స్ పోవచ్చు, అయినా వాళ్ళలో ఉత్సాహం పోలేదు. ఇది ఏమంటే మహానుభావులైన దాసవర్యుల రచనలో దాగిన ఒక వైశిష్టం అది. ఆ సాహిత్యమే వారిలో ఒక ఇన్స్పిరేషన్ కలిగిస్తుంది అన్నమాట. అందుకే మేము కూడా అలాంటి వాళ్ళని చూచి వాళ్ళను ప్రోత్సాహం చేయాలని చెప్పేసి కన్నడ తెలుగు రెండూ తెలిసినటువంటి టీచర్స్ వంటి వాళ్ళను పంపించి వాళ్ళకు సంకీర్తన తప్పు లేకుండా నేర్పించడమే కాకుండా దాని అర్థం కూడా వివరించి, నేను వెళ్ళినప్పుడు దాన్ని దాని అర్థాన్ని విశేషంగా వివరిస్తూ ఆ పాడిన దాసులు నిర్మించిన ఈ సాంగ్ ఈ ఒక సంకీర్తనల్లో మహాభారతం యొక్క ఒక భాగము లేదా భాగవతము, విష్ణు సహస్రనామంలో చెప్పిన అంశమే ఇందులో ఉందని దాన్ని దీన్ని సమన్వయపరిచి వాళ్లకు విశేష విశ్లేషించి చెప్తూ ఉంటే వాళ్ళు మర్చిపోరు. ఇలాగనే నాతో చెప్పించుకున్నటువంటి వాళ్ళు తప్పు లేకుండా పాడుతున్నారు. నిన్న ఇక్కడ కాంపిటీషన్లో విశాఖపట్నము అక్కడెక్కడో ఉండేవాళ్ళు చాలా అద్భుతంగా పాడినారు. వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి. ఇది వారిలో ఒక ఈ నేర్చుకోవాలా అని చెప్పేసి అభిప్రాయం ఉంటే కన్నడ, తమిళు, తెలుగు అనే వ్యత్యాసం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఆ మహానుభావుల సాహిత్యమే అందరినీ ఆకర్షింపజేస్తుంది. మా వంతు ఏమంటే కించిత్ సహకారం మాత్రం చేసేది మాత్రం. వెంకటేశ్వర స్వామి చూస్తూ ఎవరిని నేను స్వీకరించాలా అనుకుంటే అటువంటి వాళ్లకు ఈ సంకీర్తన నేర్పించి తన దగ్గరికి తీసుకుంటూ ఉన్నాను. చాలా మంచిదమ్మా, మంచి ప్రశ్న అడిగావు, సంతోషం.
చక్కటి వివరణ ఇచ్చారు గురుగారు, ధన్యవాదం.
శుభమస్తు.
Like and subscribe Eagle Media Works.